ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Diabetes గురించి చాలా పెద్ద ఇష్యూ నడుస్తుంది ప్రపంచంలో, మీ అందరికీ తెలిసిన విషయమే. డయాబెటీస్ ఫ్యామిలీలో ఉంటే మనకు కూడా ఖచ్చితంగా వస్తుందని డాక్టర్లు చెప్తున్నారు. ఆ మాట వాస్తవం కూడా. చాలా కేసెస్లో తల్లికి కానీ తండ్రికి కానీ డయాబెటీస్ ఉంటే పిల్లలకు కూడా అది రావటం అన్నది చూసాం మనం. చాలా మటుకు నేను చాలామందిలో చూశాను, అంతెందుకు మా ఫ్యామిలీలోనే చూశాను. సో ఇది కంపల్సరీ వస్తుంది అనమాట. అంటే అది ఏ లోపమో, జన్యు లోపమో, ఎక్కడ లోపమో మొత్తానికి వస్తుంది. అయితే దీనికి మార్గం ఏమైనా ఉందా, సులభమైన మార్గం వేదం ద్వారా? నేను ఇది చెప్పే ముందు మీరు బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ డాక్టర్ని సంప్రదించాలి. మీరు డాక్టర్ గారు ఏం చెప్పారో తెలుసుకొని అది పాటించడం మొదలు పెట్టాలి మీరు. అది కంపల్సరీ. ఎందుకంటే వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వేదం చెప్తుంది. కానీ డయాబెటీస్ని కంట్రోల్ చేయడం అనేది ఎందుకు ప్రాబ్లమాటిక్గా అవుతుంది జనాలకి అనేది చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీరు తిన్న ఆహారము త్వరగా జీర్ణమైపోయి అది షుగర్ తొందరగా బ్లడ్లో కలవటం మూలంగా అది ప్రాబ్లమాటిక్గా తయారవుతుంది. It should not, ఇది ఇమ్మీడియట్గా చేరకూడదు బ్లడ్లోకి. సో ఇది డాక్టర్లు చెప్తున్నది. సో మనం ఎక్కడ చదివినా అదే చెప్తారు. ఉదయం లేచిన తర్వాత ఒక 2 గంటల తర్వాత చూస్తే, అంటే ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో చూస్తే 120 లోపల ఉండాలని కొంతమంది, 110 లోపల ఉండాలని కొంతమంది, 100 లోపల కొంతమంది, ఎక్కడో 140 150లో ఉన్నది కాస్త తీసుకొచ్చి 100 లోపల పెట్టారు ఇప్పుడు. ఎందుకంటే మందులు అమ్ముడు పోవాలి ఫర్ షూర్ ఇది. అయితే ఎందుకు చెప్తున్నారు అంటే, ఏం లేదు, షుగర్ బాడీ లోపల ఉంటే కనుక బాడీలో ఉన్న అవయవాలని తినేస్తూ ఉంటుంది అది అందు వాస్తవం అండి. చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తాయి, కంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా ఏజ్ పెరుగుతుంది, 50 దాటిన తర్వాత మీకు డయాబెటిక్ రెటినోపతి అని వస్తుంది అనమాట. అది డయాబెటీస్ ఉన్నవాడు డెఫినెట్గా వస్తుంది, అందరు డాక్టర్లు చెప్పేది అది, అందులో నిస్సందేహం, సందేహం లేదు. అయితే అలానే కొంతమంది గుండె ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మన కరోనా వచ్చినప్పుడు డయాబెటిక్ పేషెంట్స్కి చాలామందికి దెబ్బ తగిలింది, వాళ్ళు చనిపోయారు కూడా చాలామంది, కొంతమంది భగవంతుడి దయ వలన బతికేశారు. సో అలా జరిగింది. అలానే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఇట్లా వస్తుంటాయని చెప్తూ ఉంటారు. అయితే డయాబెటిక్ మెడిసిన్ వేసుకుంటే కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సో ఆ మెడిసిన్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి. మరి ఏం చేద్దాం, వీటికి సొల్యూషన్ ఏమిటి?
ఇప్పుడు మీరు తిన్నదానికి ఇన్సులిన్ సఫిషియెంట్గా ప్రొడ్యూస్ అయ్యి మీకు షుగర్స్ బ్రేకప్ అయిపోగలిగితే పర్వాలేదు. లేకపోతే మీ బ్లడ్డే దాన్ని మార్చి దాన్ని స్క్వీజ్ చేసి స్క్వీజ్ చేసి మూత్రం విపరీతంగా వెళ్ళటం జరుగుతుంది అన్నమాట. సో దాని మూలంగా ఏమవుతుందంటే ఎక్కువగా శ్రమ పడుతుంది అన్నమాట దానిలో. సో కిడ్నీస్ మీద ఎక్కువగా దాని మీద ప్రెషర్ అవుతుంది. అయితే డాక్టర్లు మంచి ఎక్సర్సైజ్ చేయండి, ఇవి చేయండి, ఇవి చేయండి అంటుంటారు, వాకింగ్ చేయమంటారు, ముఖ్యంగా ఇవన్నీ చేయమంటారు. ఇది కరెక్ట్ అండి. కానీ మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి, రైస్ గోధుమలు తింటూ ఉంటే దాని షుగర్ లెవెల్స్ మటుకు ఎక్కువగా పెరుగుతాయి, ఫర్ షూర్ అది. సో అందుకని దానికోసం సామలు కొర్రెలు ఇవి తినటం మంచిదా అంటే అది నేను దాని నుంచి మాట్లాడు, మంచిదే, గుడ్, తినండి, ఎందుకంటే వీటికంటే అది బెటర్. కానీ వాటి నుంచి కూడా షుగర్ వస్తుంది. బెస్ట్ ఏంటంటే కూరగాయలు, ఉత్తి కూరగాయలను వండుకొని తినటం, ఉడికిచ్చి తినటం. దానిలో కావాల్సిన తాలింపు ఎంత వేసుకుంటే మళ్ళీ ఆయిల్ చేరుతుంది, సో షుగర్స్ చేరుతాయి, అన్నీ అవుతాయి. కానీ అంత రైస్ గోధుమలు తిన్నంతగా రాదు చపాతీతో పాటు కూరగాయలు తింటే. కొంతమంది ఏమంటారు, ఇదేం తింటరా, ఇలా తింటే మనుషుడు ఉంటాడా అంటే, ఫస్ట్ బతికితే బలుసాకు తిండి బతకచ్చు అని చెప్పి ఎవడో చెప్తాడు సామెత. అది నిజం. అది బతికుంటే కదా ఏదైనా సాధించేది మనిషి. కాబట్టి కూర ఎక్కువగా తినటం నేర్చుకోండి, రైస్ గోధుమలు తగ్గించేసేయండి. ఎస్, ఎస్పెషల్లీ వైట్ రైస్ తగ్గించేసేయాలండి. అయితే బ్రౌన్ రైస్ తినచ్చా, ఆ రైస్ తినచ్చా, ఈ రైస్ తినచ్చా అని ఏవేవో అడుగుతుంటారు. నాకు అవన్నీ తెలియవండి. వేట్లో షుగర్ కాంటెంట్ తక్కువ ఉంటుందో అవి తినటము ఉత్తమము. కూరగాయల్లో తక్కువ ఉంటుంది కాబట్టి అవి ఉడకబెట్టి చక్కగా తినండి, ఉప్పు కారం వేసుకొని మీ టేస్ట్ కొద్ది తినండి, చక్కగా తినేసేయండి. మీరు ఫస్ట్ బతకడం నేర్చుకోండి. మీ శరీరానికి జిహ్వానికి అలవాటైపోయింది రైసు గోధుమ పిండి అవి ఇవి. నాకు కూడా అంతే, నేను ఆగలేను, బెల్లం చూస్తే ఆగలేను, పంచదార చూస్తే ఆగలేను, స్వీట్లు చూస్తే ఆగలేను. తస్సది ఎప్పుడు అసలు ఇప్పుడు తినను అనుకుంటాను, అప్పుడే వస్తుంది. అప్పుడే నా ప్లేట్ల టైం ఇప్పుడే అనుకున్నాను కదా అనుకుంటా, అనుకొని అయినా సరే సరే ఇది లాస్ట్, మళ్ళీ మొదలు. సో ఇవన్నీ తయారవుతాయి. అయితే ఏంటి అరగదా షుగర్స్, ఇంత డయాబెటిక్ ప్రాబ్లం ఎంత ఉందంటే, ఎస్ అండి, మన మోడర్న్ తిండితో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. యోగా చేసే వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే మోడర్న్ తిండి అది. సో ప్రాణాయామము యోగా చేస్తున్నా కానీ మోడర్న్ తిండి, మనం ఆ గింజలు తింటున్నాము, ఏవైతే తింటున్నామో అవన్నీ కూడా మోడర్న్ వ్యవసాయ పద్ధతిలో చేసినవి. సో మనిషికి బ్రహ్మాండంగా ప్రాబ్లమాటిక్, అందులో సంశయం లేదు, నిర్ద్వంద్వంగా గుర్తుపెట్టుకోండి.
గోవులతో అంటే ఎద్దులతో దున్నిన భూమి, ఆ దానిలో న్యాచురల్గా పంట వచ్చిన భూమి, దానిలో ఎటువంటి యూరియాలు ఇవి వేయకుండా ఆవు పేడతో మాత్రమే మీరు ఎరువు తయారు చేసి వేసి, ఆవు మూత్రంతో ఆవు పేడతోను చేసి వేసింది వేస్తే అది ఉత్తమము. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో అలా అయితేనే వ్యవసాయంలో అయితే తక్కువ పండుతుంది కదా అంటే తక్కువ పండిన శ్రేష్టమైన పంట. దాంతోపాటు ఆ పొలాల్లో యజ్ఞ యాగాదులు చేయటము, ఆ తద్వారా వచ్చిన వర్షపు నీరు మూలంగా పుష్టిగా పెరుగుతాయి పైర్లు. సో ఇది మనము చేయగలిగితే కనుక, దేశమంతా చేయగలిగితే ఆదర్శప్రాయంగా నిలుస్తాం, ప్రపంచానికి ఆరోగ్యప్రాయంగా నిలుస్తాం అన్నమాట. సో ఇది నా చేతుల్లో లేదు, మీ చేతుల్లో లేదు. కాబట్టి మనము ఇప్పుడు దొరుకుతున్న తిండి తినాలి. సో తినేటప్పుడు ఎలా ఇప్పుడు అరిగితే వెంటనే బ్లడ్ షుగర్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. పెరిగిపోతుంది కదా, సమస్య లేదు. అయితే పల్లికాయలు ఉంటాయి తెలుసా, పల్లికాయల్ని మీరు వేయించిన పల్లీని వేయించి తొక్క తీసేస్తే పైన పల్లీలు ఉంటాయి కదా, ఆ పల్లీల్ని తినటం. బ్రేక్ఫాస్ట్ కింద ఇన్ని పల్లీలు తిన్నారనుకోండి, కొంతమంది ఏం చెప్తారంటే కొంతమందికి అరగదండి అది, పల్లీలు కొద్దిగా అజీర్తి చేస్తుంది, అవి చేస్తుంది, ఇవి చేస్తుంది, ఇవి చెప్తారు. ఎస్, అది పాసిబిలిటీస్ ఉన్నాయి. మీకు పల్లీలు ఎలర్జీ లేకుండా ఉండి చక్కగా ఉంటే కదా తినచ్చు మీరు. సో అది దాని మూలంగా ఏమవుతుందంటే పల్లీలు కొద్ది కడుపు నింపుతాయి, అది షుగర్స్ లోయెస్ట్ షుగర్స్, అంటే ఇంకా లో ఉన్నాయి కానీ మీకు తినగలిగిన వాటిలో రుచిగా ఉన్న వాటిలో. దాంతో కొద్దిగా బెల్లం వేసుకోవచ్చా అండి? యాక్చువల్గా కొద్దిగా చిన్న బెల్లం ముక్క దాంతో వేయటం చాలా మంచిది. సో అది రికమెండ్ చేస్తారు మన పూర్వీకులైతే, ఉత్తి పల్లీలు తినకరా కొద్దిగా బెల్లం తిను అంటారు. కాబట్టి మంచి బెల్లం ఇది, ఇప్పుడు ఆర్టిఫిషియల్గా ఎల్లో కలర్లో వచ్చే బెల్లాలు కాకుండా కొద్దిగా నల్లగా ఉండే బెల్లం చూసుకోండి, దాన్ని తినండి. అది మన భారతదేశంలో బాగా దొరుకుతుంది కాబట్టి మీరు అది తినచ్చు. సో కొద్దిగా అది ఏంటి, జస్ట్ ఫర్ ఈ పల్లీలు ఏమీ చేయకుండా ఉండటం కోసం చాలా కొద్దిగా మాత్రం తీసుకుంటే మంచిది. సో అది లేకపోయినా మీరు ఓకే అనుకుంటే ఓకే. సో ఇది తర్వాత న్యాచురల్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటే దానిలో ఏది షుగర్స్ తక్కువ ఉంటే తెలుసుకొని వాటిని తినాలి. ఓకే, దీంతోపాటు నేను చెప్పాక కూరగాయలను ఉడికించుకొని ఉప్పు కారం చక్కగా చల్లుకొని తినడం. అది ఏం తిండండి, ఇది మనిషి బతుకేనా అంటారు. బతుకే అని చెప్పండి. చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళు రైస్ తిని, పులిహారలు తిని, దద్దోజనాలు తిని, అద్దరు కొట్టి ఎంజాయ్ చేస్తుంటే కూడా మీరు చూడకూడదు, వినకూడదు.
ఇది చేయగలిగితే మీకు బ్రహ్మాండం లైఫ్. మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఏ లేదురా కొద్దిగా తిను, ఏమైతుంది ఈరోజు పండగ పూట. ఓకే, పండగ పూట తినండి, కానీ కంట్రోల్ తప్పకండి. సో ఇలా కంట్రోల్ వారం రోజులు, 5 రోజులు కంట్రోలు, 2 రోజులు కంట్రోల్ తప్పినా వరుస పెట్టి తప్పకండి. ఇప్పుడు మంగళవారం తప్పారనుకోండి, శుక్రవారం తప్పండి, మళ్ళీ మంగళవారం తప్పారు, మళ్ళీ శుక్రవారం, అట్లా తప్పండి, మిగతా రోజులు మెయింటైన్ చేసేయండి. ఇలా చేసుకుంటూ వెళ్ళారనుకోండి, కొన్ని రోజుల్లో మీకు జిహ్వ చాపల్యం తగ్గుతుంది. అంతేకాక షుగర్స్ తగ్గుతాయి. ఇది అయితే మరీ ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే ఒక ఎక్సర్సైజ్ నేను చెప్తాను, ఇది చేయండి. నేనేం చేశానంటే, ఎవరో డాక్టర్లు వీళ్ళు వాళ్ళు యూట్యూబ్లో అతరు కొట్టేసి ఇవి కూడా అవి కొడుతుంటే నేను అట్లా కాదు, నేను ప్రాక్టికల్గా ఎగ్జాంపుల్ చేసి చేస్తా అని చెప్పి నేనేం చేశాను, మెషిన్ కొనుక్కొచ్చుకున్నా, diabetic machine to check sugars. So నేను ఆ ఎక్సర్సైజ్ చేసే ముందు ఎంత ఉంది, ఆ ఎక్సర్సైజ్ 2 నిమిషాలు చేసిన తర్వాత ఎంత ఉంది అని చూస్తే 20 పాయింట్లు తగ్గింది. ఆ ఎక్సర్సైజ్ ఏంటో నేను చెప్తా, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు ఇట్లా 2 కాళ్ళతో నుంచున్నారు అనుకోండి, నిటారుగా నుంచోండి, హాయిగా నుంచొని, కావాలంటే మీకు టేబుల్ సపోర్ట్ కావాలంటే టేబుల్ పట్టుకోండి, నష్టమేం లేదు, కానీ నుంచొని మీరేం చేస్తారంటే ఆ అరికాళ్ళు వేళ్ళు ఉంటాయి కదా, దాని మీద లేచి మళ్ళీ ఇలా పెట్టండి, ఇలా లేచి మళ్ళీ ఇలా పెట్టండి, మళ్ళీ లేచి ఇలా పెట్టండి. ఇలా ఒక 2 నిమిషాలు చేయగలగాలి. ఫస్ట్లో చేయలేము, ఎందుకంటే కాలి పిక్కలు పట్టేస్తాయి కాబట్టి అంతసేపు చేయగలరు. ఫస్ట్ సేపు చేసి 30 సెకండ్స్ చేయండి, ఇంకా తక్కువ ఇంకా తక్కువ చేయండి, కానీ అలవాటు చేసుకోండి. అట్లా గంటకి 2 నిమిషాలు చేశారు అనుకోండి, తస్సదియా మీకు షుగర్ త్రూ అవుట్ the day తక్కువ. భలే ఐడియా సార్ ఇది, నేను చేస్తాను. వెంటనే కుంభాలు కుంభాలు స్వీట్లు తెచ్చిపెట్టుకోకండి, అవి లేకుండా చేసి ఇది చేయండి అంటున్నా. సో that మీకు బ్రహ్మాండమైన ఆరోగ్యం ఉంటుంది. So don't worry. So ఈ పని చేయాలండి. ఈ పని చేసి ఫస్ట్ ఇది ఎక్సర్సైజ్. తర్వాత ఇంకొక పని కూడా నేను చేశాను. నేనేం చేశానంటే, ఇలా కాదు అసలు వీళ్ళంతా చెప్తున్నారు అని చెప్పి, మన వాళ్ళు కొద్దిగా సైక్లింగ్ గీక్లింగ్ చేస్తుంటారు కదా అని చెప్పి నేను ఒక సైకిల్ కొనుక్కొచ్చానండి. నేను చూపిస్తాను చూడండి. ఇది జిమ్ సైకిల్ అండి, చూస్తున్నారా? ఈ జిమ్ సైకిల్ చక్కగా ఇక్కడ ఒక సీట్ ఉంది, ఇగో ఇక్కడ పెడల్స్ తొక్కడానికి, దీనికి ఇక్కడ నాబ్ ఉంది ఇక్కడ కింద, అంటే ప్లేస్ని అడ్జస్ట్ చేసుకుందుకు మీ కాళ్ళు లెంత్ సరిపోయి మీకు అనీజీగా ఉండకుండా చక్కగా అనుకూలంగా ఉండేట్టు చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక చాలా చిన్న గ్యాప్ ఉంటుంది, దానిలో ఒక మీరు సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని సైక్లింగ్ చేస్తూ ఉండాలి. సైక్లింగ్ అంటే హర్ర హర్ర తొక్కేయటం కాదండి, తొక్కడం కాదు. సైకిల్ని మెల్లగా ఆరామ్సే, యాజ్ if ప్రపంచంలో ఒక నత్త నడక అంటారు చూడండి, అట్లా మెల్లగా మెల్లగా అలా తొక్కుతూ ఉండండి. అలా అలా నేనేం చేశాను, ఇదే స్పీడ్తో తొక్కాను. నా చేతులు ఏ స్పీడ్తో వెళ్తున్నాయి అదే స్పీడ్తో కాళ్ళు తొక్కాను, ఇంతకంటే స్పీడ్ లేదు. నేను ఒక 15 నుంచి 20 నిమిషాల మధ్యలో తొక్కితే 40 నుంచి 60 పాయింట్ల దాకా తగ్గింది షుగర్. ఆశ్చర్యం. చేసే ముందు టెస్ట్ చేశాను, అయిన తర్వాత టెస్ట్ చేశాను. ఇట్లా ఒక్కసారి కాదు, వారం రోజులు టెస్ట్ చేశాను, డిఫరెంట్ టైమ్స్లో టెస్ట్ చేశాను. 40, 50, 60 డిపెండింగ్ అపాన్. ఒక మాట నేను ఆ స్క్రీన్ మీద ఏదో మంచి కామెడీ సీన్స్ పెట్టుకొని అవి నడుస్తూ ఉంటాయి. సో ఆ నడుస్తున్నప్పుడు ఆ కామెడీ వింటూ కాస్త నేను తొక్కుతుంటాను అనమాట. సో that ప్లెజెంట్గా ఉంటుంది మనకి. ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే అందరు అడుగుతారు, ఈ సైకిల్ ఎక్కడ దొరుకుతుందని, ఎక్కడ కొనాలి? మీరు ఈ సైకిల్ కొనక్కర్లేదు, నేనంటే ఏదో ఊసు కొనుక్కొచ్చాను, మీరు ఆ పని చేయగలరు, చేస్తే మంచిదే, తెచ్చుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు, స్టేబుల్గా ఉంటుంది. మీరు మామూలు సైకిల్, ఇంట్లో ఉన్న సైకిల్కి స్టాండ్ వేయండి, వేసి చక్కగా గోడ పక్కన పెట్టుకోండి, ఎక్కండి. స్టాండ్ విరుగుతుందేమో నాకు తెలీదు మరి, సో గోడ ఆసరాగా పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఇప్పుడు మెల్లగా తొక్కండి. వెనక టైరు తిరుగుతుంది కదా మనకి, అది తొక్కేటప్పుడు పెడలు తొక్కేటప్పుడు వెనక చక్రమే తిరుగుతుంది. సో అది తిరుగుతూ ఉంటుంది, ఫ్రంట్ అది అలానే ఉంటుంది. మెల్లగా తొక్కండి, మెల్లగా అనుకూలంగా చక్కగా సీటు మీద మెత్తగా వేసుకోండి. ఊరికి కింద అదిమేసేసుకొని ఆ సీటు మీద ఓ ముడ్డి నొప్పించేటట్టు చేసుకోకూడదు. చక్కగా మెత్తగా వేసుకొని అనుకూలంగా పెట్టుకొని ఆరాంసే 10 నిమిషాలు చేయండి, 15 నిమిషాలు చేయండి, 20 నిమిషాలు చేయండి. అట్లా మీరు ఏం చేయాలంటే ఇది ఒక మెషిన్, ఉద్యమించండి దీన్ని. అలానే పొద్దున చేశామా, అయిందిరా బై, మళ్ళీ 10 తర్వాత చేశామా, అయిందిరా బై, మళ్ళీ 2ంటికి చేశామా, అయిందిరా బై, మళ్ళీ 4:30 5ంటికి చేశామా, అయిందిరా బై, మళ్ళీ సాయంకాలం చేసామా. అట్లా మీకు ఇన్నిసార్లు చేయాల్సిన అవసరం ఉందా అంటే మీ ఇష్టం. రోజుకు ఒకసారి చేస్తానండి, 40 పాయింట్లు తగ్గితే ఇంకేం అంతకంటే ఏం కావాలంటే అది నేనేమంటలేదు, మీరు ఏది కావాలంటే అది తగ్గించుకోండి. కానీ మీ మోకాళ్ళ నొప్పులు అలాంటి నొప్పులు వచ్చేవాళ్ళు ఈ పని చేయకండి. ఎందుకంటే అనవసరంగా ఉన్నదానికి ఇంకా నొప్పులు తయారవుతాయి. మరి ఈ సైకిల్ చేయకుండా కాళ్ళు ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా అరికాల మీద ఇట్లా లేపి నుంచొని లేపి నుంచొని ఇట్లా ఇదైతే గంటకు రెండు నిమిషాలు చొప్పున చేస్తే చాలా అసలు అద్భుతమైన రిజల్ట్స్ అండి.
ఒక మాట ఏమనిపిస్తుంది అంటే సడన్గా 5 పాయింట్లే తగ్గినట్టు అనిపిస్తుంది. అంటే అప్పుడే తిని ఉంటారు మీరు, అప్పుడు పెరుగుతూ ఉంటుంది కదా షుగర్. అందుకని మీరు తగ్గించిన పాయింట్లు కనిపించవు, పెరిగిన పాయింట్లు దాన్ని తగ్గించుకుంటే ఇట్లా వస్తుంది అనమాట. సో కానీ తగ్గు, మీరు ఎప్పుడు ఒకసారి ఎంటీ స్టమక్ మీద చెక్ చేసుకోండి ఫస్ట్, అప్పుడు అది కరెక్ట్ రీడింగ్. అంటే నిజాయితీగా మీకు ఇంకా షుగర్స్ ఏం బ్లడ్లోకి వెళ్ళటలేదు కడుపులోంచి, అప్పుడు అది అలా తగ్గు. సో ఇది. సో ఇక మెడిసిన్ అంటే మీ డాక్టర్ ఏం మెడిసిన్ ఇచ్చాడో అది మీరు చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. కాకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి, వాటి మీద దాని మీద దృష్టి పెట్టుకోండి. ఇలా తగ్గించుకునే వాళ్ళకి ప్రాబ్లం. కానీ తగ్గిస్తున్నాం కదా అని ఐస్ క్రీములు, స్వీట్లు, క్యాడ్బరీ 5 స్టారు అట్లా ఇట్లా టీవీలో చూడంగా అని అనుకొని బయటికి వెళ్ళి ఒకటి కొనుక్కొచ్చుకొని సప్పరిస్తూ ఇవాళ ఎక్సర్సైజ్ చేసిన సరిపోయింది కదా సప్పరిస్తూ కూర్చొని అనుకోండి, అయిపోయారు మళ్ళీ. ఎందుకంటే మీకు ఎస్ షుగర్ తగ్గించుకున్నారు, కానీ కడుపుకు సత్తా లేదు, మీ షుగర్స్ని డైజెస్ట్ చేసే సత్తా లేదు, అందుకు కాదు మనకు వచ్చిన షుగర్స్. అది పాయింట్ అనమాట. కాబట్టి సత్తా లేని కడుపుని మనము బాహ్యంగా ఎదుర్కొంటున్నప్పుడు ఏమవుతుంది, కొంత మనం కంట్రోల్ చూపించి పొట్టకి మనము న్యాయం చేయాలి. ఇది గుర్తుపెట్టు. మన పొట్ట మన వ్యాపారస్తుడి కొట్టు లాంటిది, మన ఇంటి సందులో ఉన్న కొట్టు లాంటిది. మనం అతన్ని వదిలేసేసి సూపర్ మార్కెట్కి వాటికి వీటికి వెళ్ళి తెచ్చుకుంటే వీళ్ళు నష్టపోతారు. వీళ్ళని కూడా మనం పోషించాలి, మన పొట్ట అదే. సో మనము అక్కడ కొనుక్కుంటూ ఉండాలి. కాకపోతే వాళ్ళు కూడా శుచిగా, శుభ్రంగా, నిజాయితీగా శ్రేష్టమైన పదార్థాలు అమ్మాలి. ఇవి మనం చూసుకోవాలి. సో ఇదండి, కూరగాయలను శుభ్రంగా కడగండి, ఎందుకంటే దానిలో కెమికల్స్ వస్తాయి. వాటిని శుభ్రంగా కడగాలి, దాన్ని ఇచ్చే తీయాలి, తొక్క ఉంటే తొక్క తీసేయాలి. ఇలాంటివి చేసి చక్కగా ఉడకపెట్టుకొని ఆ ఉడకపెట్టిన దాంతో మంచిగా ఉప్పు కారం ఫుల్గా దాన్ని చల్లుకొని, లేకపోతే పెప్పర్, కారం అంటే నా ఉద్దేశం పెప్పర్, పెప్పర్ అంటే మిరియాల పొడి, ఎక్కువ చల్లకూడదు, తక్కువ చల్లుకో, ఉడికే టేస్ట్ కోసం మాత్రమే చల్లుకొని తినాలి. మీరు తిరుపతి లడ్డు, తిరుపతి వడ ఉంది. తిరుపతి వడ మిరియాల పొడితోనే ఉంటుంది, మిర్చితో ఉండదు. అది విశేషం. సో మిరియాల పొడి సాత్వికం, అది పెప్పర్ అయినా కానీ సాత్వికం. సో అది వేసుకుంటే చాలా బ్రెయిన్కి మంచిది, ఒంటికి కూడా మంచిది. సో ఇది చేయాలండి మీరు. ఇవి చేసుకొని మెడిసిన్స్ ఇప్పుడు నేను ఇదివరకు సుగంధ పాల అవి ఇవి చెప్పాను, కరెక్టే, కానీ ఇప్పుడు మంచిగా దొరుకుతలేవు అక్కడ. I don't know, నాకు తెలియదు అవి అది ఒరిజినలా కాదా తెలియనే తెలియదు. కాబట్టి నేను సజెస్ట్ చేయట్లేదు. అది తీసుకుని తీసుకోండి, కానీ ఎవరైనా మంచి ఆయుర్వేదిక్ డాక్టర్ ఇది మంచిది అని చెప్తే తీసుకోండి.
కాబట్టి ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పాలి, నేను చెప్పేది కాదు. ఎందుకంటే అది మీ మీ బాడీ కాన్స్టిట్యూషన్ బట్టి ఉంటుంది కాబట్టి. అలా అయితే ఇంకేం చేయాలంటే అందరు సజెస్ట్ చేసినట్టుగానే రాత్రిపూట కొన్ని మెంతులు నానబోసుకొని పొద్దున్నే దాన్ని ఆ మెంతు నీళ్ళు తాగేసేసి ఆ మెంతుల్ని చక్కగా చల్లేయచ్చు చుట్టూ, లేకపోతే మీరు తినగలిగితే తినండి. కానీ కొంతమందికి అలా తింటే గ్యాస్ ట్రబుల్, కడుపు ఉబ్బరం అవుతుంది. ఎందుకంటే మెంతులు ఉబ్బి ఉంటాయి కదా, అవి కొద్దిగా మనకి గ్యాస్ ట్రబుల్ తీసుకురావచ్చు. అరిగించుకునే వాళ్ళు ఉంటే అసలు ప్రాబ్లం లేదు. కాబట్టి ఇది చేయొచ్చు. కానీ ఉదయం లేవటము, ప్రాణాయామము, ఆసనాలు, సంధ్యావందనం చేయటము, నేను చెప్పిన ఈ కాళ్ళతో ఇట్లా లేచి ఎక్సర్సైజ్, బాస్ ఇంకేం చేయక్కర్లేదు. మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళకి ఎందుకు ఇది షుగర్ అట్లా తగ్గుతుందంటే ఓ డాక్టర్ చెప్పాడు చక్కగా. ఈ కాళ్ళ మజిల్స్ ఉన్నాయి కదా, కాఫ్ మజిల్స్ అంటే అది మనము పిక్కలు అంటాం కదా, ఆ పిక్కల్లోనూ తొడల్లోనూ ఎక్కువ షుగర్ ఉంటుంది. అదే ఎక్కువ స్టోర్ చేస్తాయి, కండరాల్లోనే స్టోర్ చేస్తాయి, అవే పెద్ద కండరాలు. సో అవి వాటిని ఉపయోగించుకుంటాయి. ఉపయోగించుకున్నప్పుడు ఆ షుగర్స్ కరిగిపోతాయి, ఎనర్జీ కింద మారిపోతాయి. మారిపోయి మీకు బాడీకి ఎనర్జీకి ఎనర్జీ ఇస్తుంది, షుగర్ షుగర్ తగ్గిస్తుంది, మిమ్మల్ని ఉత్సాహంగా పెడుతుంది, మీరు చేయాలనుకున్న పనులు ఆయాసం లేకుండా చేయగలరు. అయితే ఎన్నిసార్లు సార్, ఎన్నిసార్లు రోజుకు చేయాలి? మీ ఇష్టం, రోజుకి ఎన్నిసార్లు చేస్తే అంత మంచిది. కానీ మోకాళ్ళ నొప్పులు రాకుండా చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ బ్యాలెన్స్డ్ అనమాట, ఒకదానికొకటి బ్యాలెన్స్ చేసుకోవాలి. Food balance, exercise balance, timing balance, స్వీట్లు బ్యాలెన్స్. అసలు షుగర్ పంచదార జోలికి వెళ్ళకూడదు ప్రస్తుతం డాక్టర్లు చెప్తున్నది అది. సో మనం let's not go, why go? న్యాచురల్గా ఏదైనా బాగా తినాలనిపించింది అనుకోండి, ఒక ఖర్జూరం పండు తీసుకొని నోట్లో పెట్టుకొని తినండి, తీపి ఫీల్ అవ్వండి, ఈ హే అనుకోండి, అయిపోతుంది. అదే మనం ఆపలేము. ఒక్క పండు కాదు, ఇంకొక్కటి తింటే బాగుండు, ఇంకొక్కటి అర డజను డజన్ తిని పారేస్తాం. అదొక దౌర్భాగ్యం. మన శరీరంలో మనకి ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేము, ప్రపంచం అంతా కంట్రోల్ రావాలంట. ఇది తప్పు. మనల్ని మనం కంట్రోల్ చేసుకున్న వాడే మనగాడు. ఎవడి శరీరాన్ని కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇగో ఏజ్లో ఉన్నప్పుడు విపరీతంగా ఎగిరేసిన తర్వాత కొద్దిగా వయసు పెరిగి 50 దాటిన తర్వాత ఏమవుతుందంటే అవన్నీ చూపిస్తుంటాయి బాడీ ఎఫెక్ట్స్. మనం అప్పుడు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తాం, కానీ అవి వచ్చేస్తాయి, వచ్చేసి కమ్మేస్తాయి అన్నమాట. కమ్మేసినప్పుడు అయినా మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, ట్రై చేస్తూ ఉంటే అదే కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఇది నిత్యము చేయండి. నేను యోగాసనాలు చేసిన వాళ్ళు చూశానండి, సోరియాసిస్ లాంటి జబ్బుని కూడా నయం చేసేసిందండి అది.
ఎస్, diabetes ఎంత, దానికి ఆసనాలు ఉన్నాయి, చక్కగా 2-3 ఆసనాలు ఉన్నాయి, అవి వేసుకుంటే diabetes తగ్గిపోతుంది. సో మీకు తగ్గుతుంది అంటే అది పోయింది మళ్ళీ రాదు ఇటువంటివి కాదు. ఫస్ట్ మీరు స్వీట్లు మానండి, రైస్ మానండి, గోధుమలు మానండి. ఫస్ట్ అది బేస్ బాటమ్ లైన్, అది మానేసేసేయాలి. మానేయటం కష్టం కదా అంటే ఎస్ కష్టమే, మరి తగ్గించండి, ప్రయత్నంతో తగ్గించి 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 అలా వెళ్ళాలి. అది మీరు రాసుకోవాలి, నేను ఈరోజు ఇంత రైస్ తిన్నాను, రేపు ఇంతే తింటాను, లేకపోతే ఒక వారం రోజులు తగ్గిస్తాను. నిజాయితీగా మిమ్మల్ని మీరు చేసుకుంటే మీకు 6 నెలలు సంవత్సరంలో మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎట్లన్నా మీరు మెడిసిన్ తీసుకుంటారు. సో అప్పుడు మెడిసిన్ని మానేసేసి బ్రహ్మాండంగా వీటి మీద ఉంటూ లైఫ్ అంతా గడపచ్చు అన్నమాట ఇది. సో అందుకని కొద్దిగా diabetes మీద కొద్దిగా ఫోకస్ చేద్దాం మనం అందరం. మరి వేద మంత్రాలు ఏమైనా ఉన్నాయా? మంత్రాలు ఉన్నాయి, కానీ మీరు ఏం చేస్తారంటే పెద్ద పొరపాటు, మంత్రాలు చదివి కూర్చుంటున్నారు, దాంతో ఏం చేస్తలేరు, మీరు వర్క్ చేయట్లేదు. మంత్రాలతో హోమం చేసి కొన్ని పదార్థాలు హోమంలో వేసి రోజు ఆ గాలి పీల్చుకుంటూ ఉంటే కనుక diabetes తగ్గుతుంది. కానీ ఆ మందు ఖచ్చితంగా మనకి ఇప్పుడు పతంజలి ఆయుర్వేద షాపుల్లో దొరుకుతున్నాయని అంటున్నారు, కానీ నాకు ఎందుకు అది మరి మంచిదో కాదో నాకు తెలియదు. అది టెస్ట్ చేయాలంటే మనం ల్యాబ్కు పంపించి మనం టెస్ట్ చేసి నిజంగా ఇది తగ్గుతోంది, ఇది బాగుంది, ఇందులో ఉంది ఆ పదార్థం మనం అనుకున్నది ఉంది అని అనుకుంటే బాగానే ఉంటుంది. కాబట్టి కాకరకాయ ఇలాంటివి తినండి, చేదు పదార్థాలు తినండి, తినేసి చక్కగా మంచి పుష్టిగా ఉండండి. వైటమిన్స్ బాగా అందాలి, డి విటమిన్ బాగా అందాలి, కాబట్టి ఎండలో ఉండండి. కాబట్టి ఈ సైక్లింగ్ కూడా ఎండలో చేసి కాస్త చెమట పట్టించండి. నల్లగా అవుతున్నారు అంటే నల్లగా అవుతే అయ్యారు, ఏం కాదు, మీరు నల్లగా అయినా కానీ కృష్ణుడిలాగా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు. ఓకే, ఆడవాళ్ళకి ఎట్లా నల్లగా ఉంటారు కరెక్టే, కానీ విశేషం ఏంటంటే ప్రాణం ఉంటేనే వాల్యూ ఉంటుంది. మంచం మీద పడి ఎవడో మనకి సేవ చేయటం ఏంటి అసలు అవసరమా మనకి? మనకి ముందరే తెలిసినప్పుడు దాన్ని మనము బ్రహ్మాండంగా చేసుకుందాం బాడీ. సో ఆడవాళ్ళు కూడా కొద్దిగా చక్కగా పైజామా లాంటివి వేసుకొని సైక్లింగ్ అలాంటివి చేసుకొని కొద్దిగా చేయొచ్చు మీరు. నేను చెప్తున్నా 15-20 నిమిషాలు ఆరామ్సే మీరు అది చక్కగా సెల్ ఫోన్ పెట్టుకోండి, దానిలో యూట్యూబ్ పెట్టుకోండి, మంచి పాటలు మీకు ఇష్టమైతే పాటలు, లేదు మీకు ఇష్టమైన సంగీతము, లేకపోతే మీకు ఇష్టమైన న్యూస్ ఐటము, లేకపోతే మీకు ఇష్టమైన నాయకుడు మాటలు, లేకపోతే మీకు ఇష్టమైన కామెడీ సీన్స్, లేకపోతే సినిమానే పెట్టేసుకోండి. పెట్టుకొని నవ్వుతూ ఎట్లుండాలంటే హాయిగా ఉండాలి. You have to enjoy your life. Okay, పెట్టుకోండి. అయితే మిగతా వాళ్ళందరికీ డిస్టర్బెన్స్ అవుతుందండి ఆ సౌండ్ అంతా పెట్టుకుంటే అంటే ఇయర్ ప్లగ్స్ కొనుక్కొని పెట్టుకొని చెవిలో పెట్టుకొని 15 నిమిషాలు ఇవన్నీ మార్గాలు ఉంటాయి, మనసుంటే మార్గం. ట్రై చేయండి, కాకపోతే అన్నమాట. నేను ట్రై చేసి వాటిల్లో నంబర్ తగ్గుతున్నాయన్న తర్వాత మీకు నేను చెప్తున్నాను. నేను టెస్ట్ చేస్తా ప్రతిదీ, మీకు తెలుసు కదా. ఎక్స్పెరిమెంటేషన్ చేసి ఎస్ this is possible అంటేనే ఇతరులకు నేను చెప్తాను. నేను అది పాసిబుల్ అని చూశాను, నేను మీకు చెప్తున్నాను. ఓకే, లేకపోతే ఇలా అన్నారట అని చెప్తాను. ఓకే, సో ఈ సైక్లింగ్ కాళ్ళతో ఇలా లేపడం. ఓకే, నుంచొని మీకు అది పడిపోతారు అనుకుంటే ఒక బల్ల ఉంటే పట్టుకొని అలా లేపి ఇలా పెట్టి ఇలా పెట్టి, అది కాళ్ళకి ఎక్సర్సైజ్ అవుతుంది. బాడీ వెయిట్తో పని ఉండదు. ఇంకా కొంతమంది ఏమంటే సార్ నుంచుంటే కష్టమవుతుంది, వెన్నుముకకు నాకు నొప్పి ఉందంటే కూర్చోండి. కుర్చీలో ఇప్పుడు నేను కూర్చోను కదా, కూర్చొని కాళ్ళని లేపు, సింపుల్ స్టోరీ. సో మీకు అది కూడా ఉంది, సో ఇది కూడా ఉంది. కాకపోతే దేని రిజల్ట్స్ దానికి ఉంటే కొంత ఎక్కువ తగ్గుతుంది, కొంత తక్కువ తగ్గుతుంది, తగ్గింది కావాలి. ప్లస్ ఆ కాళ్ళలో ఉన్న షుగర్స్ని లేపాకులు పడేసాం అనుకోండి మళ్ళీ. అంతేకాదండి, ఆడవాళ్ళు సన్నబడిపోతారు. అబ్బో, ఈ ఎక్సర్సైజ్తో ఆడవాళ్ళు సన్నబడతారు, నేను చూశాను. So therefore enjoy your life, so try it out అండి. ఓకే, సో మీరు మటుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మెడిసిన్ తీసుకోవాలి, ఇవి చేయాలి. మెడిసిన్ తీసుకున్నాము కుంభాలు కుంభాలు స్వీట్లు తినడం చేయకండి ప్లీజ్, దయచేసి కంట్రోల్ చేసుకోండి. ఇది రోజు ఇదివరకు ఇంత తినేవాళ్ళు కొద్దిగా తగ్గించి మళ్ళీ కొద్దిగా మళ్ళీ కొద్దిగా రాను రాను తగ్గించుకుంటూ పోండి, అది ఎప్పుడప్పుడు సెటిల్ అయిపోతుంది. జిహ్వని మన కంట్రోల్లో ఉండాలి, దాని కంట్రోల్లో మనం ఉండకూడదు. ఓకేనండి, ఉంటానండి. ఓ.